అందరికీ నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో రెండు కాటన్ శారీస్ చూపిస్తానండి. మన లలిత్ ప్రింట్స్ కాటన్ శారీస్ అనమాట. రెండు వైట్ మ్యాచింగ్తోనే ఉంటాయి, వైట్ కాంబినేషన్లోనే ఉంటాయి. రాణి పింక్కి వైట్ కాంబినేషన్, క్రాస్ డిజైన్ అనమాట. బ్లాక్, గ్రీన్, వైట్తో ప్రింట్ వచ్చింది. ఇది పళ్ళు అండి. శారీ చూడండి, ఇంతకు ముందు మనం చేపించినవే రెండు కాంబినేషన్లు రీస్టాక్ కాంబినేషన్స్. రాణి పింక్ కలర్ బ్లౌజు ఇదిగోండి, ఇలా ఉంటుంది కాంబినేషన్. ఇంకో కాంబినేషన్ మీ అందరికీ తెలిసిన కాంబినేషన్ అండి. వైట్ మీద బ్లాక్ కలర్తో వర్లీ డిజైన్ అనమాట. ఈజిప్ట్ బొమ్మలు ఉంటాయి కదా, అలాంటి డిజైను. ఇది ప్రిల్స్లో టెంపుల్ వస్తుంది కదా, lemon yellow colour. Lemon yellow colour చూడండి, ఏం మిక్స్ లేదు ఇందులో, ప్యూర్ లెమన్ ఎల్లో కలర్ అనమాట. పళ్ళు ఎల్లో కలర్. చాలాసార్లు మీరు చూసే ఉంటారు ఈ కాంబినేషన్. చెక్స్ మెటీరియల్ మీద చేయించానండి ఈసారి. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 580 శారీ ఉంటుందండి. 1150 రూపాయలు ప్లస్ షిప్పింగ్. 80 రూపీస్ ఏపీ తెలంగాణ షిప్పింగ్ ఉంటుందండి. ఒక శారీకైనా రెండు శారీస్కైనా కూడా 80 రూపీస్ ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. Thank you అండి.